ఉయ్యాల పదం పాడతా కానీ ఇప్పుడు కానట్టుందిగా
ఎందుకు పెద్దమ్మ? అంటే ఏ పాట?
భయం అది.
భయం అదా? పార్రి.
ఉయ్యాల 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 మరా ఉయ్యాల, కట్ట జింగారిచ్చి ఉయ్యాల, కంకణమ్ము గట్టి ఉయ్యాల, కట్టమైసా నిన్ను ఉయ్యాల, కాపులు గొలిసేరు ఉయ్యాల, మంద జింగారిచ్చి ఉయ్యాల, మైసాచి జల్లి ఉయ్యాల, మంద మైసా నిన్ను అలా మా వాళ్ళు గొలిసేరు ఉయ్యాల, మలుపుతి పాజము ఉయ్యాల, మాటకారి నైతి ఉయ్యాల, డొలిపితి పాజము ఉయ్యాల, దోసకారి నైతి ఉయ్యాల, ఆపితి పాదము ఉయ్యాల, వాపరాలు నైతి ఉయ్యాల, జల్తి మీద చేరడు ఉయ్యాల, సెందురమ్ము పోసి ఉయ్యాల, జల్దేవి నా పాట ఉయ్యాల, జనలు మెచ్చాల ఉయ్యాల, భూమి మీద చేరడు ఉయ్యాల, సెందురమ్ము పోసి ఉయ్యాల, భూదేవి నా పాట ఉయ్యాల, బుగ్గల కూరమ్మి ఉయ్యాల, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాల, నేలవన్య కాడ ఉయ్యాల, తల మీది సూర్యుడా ఉయ్యాల, దండమయ్యా నీకు ఉయ్యాల, అంగిటో లింగమా ఉయ్యాల, వాది నారాయణ ఉయ్యాల, ముందుగా నిందల్దు ఉయ్యాల, ముత్యాల పోసి ఉయ్యాల, తెల్లల్దు మెల్లల్దు ఉయ్యాల, ధనమకొండలద్దు ఉయ్యాల, ధనమకొండలున్న ఉయ్యాల, గంగని నిందల్దు ఉయ్యాల, గంగరావో గంగ ఉయ్యాల, వలరంగ అమ్మ ఉయ్యాల, రంగుబాదన కొండ ఉయ్యాల, రచించాలమ్మ ఉయ్యాల, చేబాన కొండ ఉయ్యాల, సేకోనాలమ్మ ఉయ్యాల, తెలిసిన వారికి ఉయ్యాల, తల్లి వాట గంగ ఉయ్యాల, తలమన్ని వారికి ఉయ్యాల, తల కింది దాసువు ఉయ్యాల, కొలిసిన వారికి ఉయ్యాల, కొంగు బంగారం ఉయ్యాల, పొలమన్ని వారికి ఉయ్యాల, కొరివి దయ్యమ్మము ఉయ్యాల, అమ్మ నీకు శరణు ఉయ్యాల, వాట్లుండవమ్మ ఉయ్యాల, గంగ నీకు శరణు ఉయ్యాల, కడగుండవమ్మ ఉయ్యాల, తొక్కుదు భూదేవి ఉయ్యాల, మొక్కుదు నిన్నమ్మ ఉయ్యాల, మొక్కిన వారికి ఉయ్యాల, మోచమ్ము గలుగు ఉయ్యాల, మొక్కని వారికి ఉయ్యాల, మొక్కులాగాలము ఉయ్యాల, గురుడొచ్చ బాటల ఉయ్యాల, గుగ్గిలం టెంపులు ఉయ్యాల, సామచ్చ బాటల ఉయ్యాల, సామిరేనాసన ఉయ్యాల, పన్నెండు చేతుల ఉయ్యాల, గంగ వాస్తా ఉంది ఉయ్యాల, పాలేరు గట్టాల ఉయ్యాల, పందిరుల నడవ ఉయ్యాల, తొమ్మిది చేతుల ఉయ్యాల, గంగ వాస్తా ఉంది ఉయ్యాల, దొరణం గట్టాల ఉయ్యాల, దొడ్లనే ముందట ఉయ్యాల, గంగ నీకు శరణు ఉయ్యాల, కడకుండవమ్మ ఉయ్యాల, శివునికి చిన్న బిడ్డ ఉయ్యాల, శివనెల్లి మాతవు ఉయ్యాల, దేవగిరి పట్నాన ఉయ్యాల, దేవతలు మీరమ్మ ఉయ్యాల, రాజగిరి పట్నాల ఉయ్యాల, రాజులు వీరమ్మ ఉయ్యాల, తండ్రి జనకూడమ్మ ఉయ్యాల, మీ వాముని రాజు ఉయ్యాల, సక్కని ఎల్లమ్మ ఉయ్యాల, రేణుక ఎల్లమ్మ ఉయ్యాల, మునిరాజు కైనా ఉయ్యాల, కళ్యాణమమ్మ ఉయ్యాల.
ఇంత ఈయన సొంపుగా వాడుతున్నావు నిమ్మలంగా మంచిగా ఒక్కదాని. నువ్వేమైనా కై కట్టుకుంటావా పాటలు పెద్దమ్మ?
నాట్లలో వాడేటప్పుడు నాట్లలో వాడేలే కానీ ఇప్పుడు నాట్లో పోతలేగా, ఇక ఇంటికనే ఉంటాను.
ఆ ఆ ఎందుకు పోతలేవు మరి ఇప్పుడు?
ఈ మోకాళ్ళు వస్తున్నాయి.
మోకాలు నొత్తున్నాయా? మోకాలు నొప్పులు వచ్చినాయా? మరి ఎట్టా ఏం చేస్తున్నావు మరి? ఇక ఓలు పెడుతున్నారు?
కొడుకు కోడలు మనవడు.
అయ్ ఇంకే ముగ్గురు ఏం తెచ్చి పెడుతున్నారు.
మనవరాళ్ళు.
ఆ. ఆ.
ఎల్లు ఎల్లమ్మ నువ్వు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, ఎల్లమ్మ నువ్వు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, శివునికి చిన్న బిడ్డ మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, చిన్న బిడ్డ మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, శివనెల్లి మాతవాట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, మాతవాట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, గౌసుని కోడలాట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, కోడలాట మా ఊరాలెల్లు మాయమ్మ గౌన్లాడి బిడ్డవాట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, బిడ్డవాట మా ఊరాలెల్లు
ఎల్లు శివునికి శివనెల్లి గౌసుని రావెల్లు, గౌన్లాడి మాయమ్మ రావెల్లు,
ఏడిళ్ళ జోగు నీకు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, జోగు నీకు మా ఊరాలెల్లు మాయమ్మ వెల్లు నీకు నల్ల మేక మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, నల్ల మేక మా ఊరాలెల్లు మాయమ్మ ఏడిళ్ళ జోగు నీకు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
ఏడిళ్ళ రావెల్లు, ఆ వెల్లు నీకు రావెల్లు, ఏడిళ్ళ జోగు నీకు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
పసరావుని పట్టినావు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, పట్టినావు మా ఊరాలెల్లు
ఆ పసరావుని మాయమ్మ రావెల్లు,
పారాయి శక్తి వాట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు, శక్తి వాట మా ఊరాలెల్లు
పారాయి మాయమ్మ రావెల్లు,
ఎల్లు వెల్లారి తల్లి మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
వెల్లు వెల్లార తల్లి మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
అప్పుడు ఎల్లమ్మ మా ఊరాలు మాయమ్మ రావెల్లు,
అప్పుడు ఎల్లమ్మ మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
యాడికేమో ఎల్లినావు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
యాడికేమో ఎల్లినావు మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
మాదిగింటి జోగు అంటే మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
మాదిగింటి జోగు అంటే మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
నీకు మస్తు గుంటదట మా ఊరాలెల్లు అమ్మ రావెల్లు,
నీకు మస్తు గుంటదట మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
ఎల్లు ఎల్లారి తల్లి మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు,
ఎల్లు ఎల్లార తల్లి మా ఊరాలెల్లు మాయమ్మ రావెల్లు. అయిపోయిందా?
మంచిగా ఉన్నది పాట, మంచిగా పాడుతున్నావు.
చిన్నారి మంచమ్ము రామ్ భజన, సన్నాది మార రామ్ భజన.
ఆ సిన్నది మంచము రామ్ భజన, సన్నాది నవార రామ్ భజన.
సీతమ్మ రామయ్య రామ్ భజన, జూజామడంక రామ్ భజన.
ఆ సీతమ్మ రామయ్య రామ్ భజన, జూదామడంగ రామ్ భజన.
ఒక్కొక్క జూజాల రామ్ భజన, ఎవరు గలిసిరి రామ్ భజన.
ఒక్కొక్క జూజాల రామ్ భజన, ఎవరు గలిసిరి రామ్ భజన.
ఒక్కొక్క జూజాల రామ్ భజన, రామయ్య గలిసిండు రామ్ భజన. ఒక్కొక్క జూజాల రామ్ భజన, రామయ్య గలిసిండు ఆ రెండోగ జూజాల రామ్ భజన, ఎవరు గలిసిరి రామ్ భజన.
రామ్ భజన. ఆ రెండోగ జూజాల రామ్ భజన, ఎవరు గెలిసిరి రామ్ భజన.
ఆ రెండోగ జూజాల రామ్ భజన, సీతమ్మ గలిసింది రామ్ భజన.
ఆ రెండవ జూజాల రామ్ భజన, సీతమ్మ గెలిసింది రామ్ భజన.
వలిగిపోయి రామయ్య రామ్ భజన, జూదామాడాల రామ్ భజన.
ఆ వలిగిపోయి
రామయ్య రామ్ భజన,
జూదామాడాలే రామ్ భజన.
అప్పుడు సీతమ్మ రామ్ భజన, ఏమి అంటాది రామ్ భజన.
అప్పుడు సీతమ్మ రామ్ భజన, ఏమి అంటాది రామ్ భజన.
నన్నేలే నానాద రామ్ భజన, నా ప్రేణ నాదుండ రామ్ భజన.
నన్నేలే
నాదుడ రామ్ భజన, నా ప్రేణ నాదుండ నీ యొక్క మాటకు రామ్ భజన, తప్పులేలే వయ్య రామ్ భజన.
రామ్ భజన. నీ యొక్క మాటకు రామ్ భజన, తప్పులేలేవయ్య రామ్ భజన.
నా యొక్క తప్పులు రామ్ భజన, మన్నించు రామయ్య రామ్ భజన.
నా యొక్క తప్పులు రామ్ భజన, మన్నించు రామయ్య రామ్ భజన.
నా దిగులు పడి రామయ్య రామ్ భజన, దిగున్నల సిండు రామ్ భజన. దిగులు పడి రామయ్య రామ్ భజన, దిగున్నల
సిండు రామ్ భజన.
ముసిమూసి నవ్వుకుంట రామ్ భజన, అప్పుడు రామయ్య రామ్ భజన.
ముసి మూసి నవ్వుకుంట రామ్ భజన, అప్పుడు రామయ్య రామ్ భజన.
ఏందమ్మ సీతమ్మ రామ్ భజన, ఏమి బదులు రామ్ భజన.
ఏమమ్మ సీతమ్మ రామ్ భజన, ఏమి ఆపదలు రామ్ భజన.
నా పేన నాదుడ రామ్ భజన, నన్నేల దేవుడ రామ్ భజన.
నా పేన నాదుడ రామ్ భజన, నన్నేల దేవుడ రామ్ భజన.
నువ్వు చిన్న పోతేను రామ్ భజన, నా పానమయ్య రామ్ భజన. నువ్వు చిన్న పోతేను
రామ్ భజన, నా పానమయ్య రామ్ భజన.
నా వలికిపాయ రాముడ రామ్ భజన, కలుకాజ నీన రామ్ భజన. వలికిపోయి రామయ్య రామ్ భజన, కలుకాజ
దీన రామ్ భజన.
బాగుందా?
బాగుంది నిజంగా, నిజంగా నువ్వు పాడతా
ఏమో కోరేదో బాగుందో.
ఎవరి పాటలు అలాగే వచ్చి ఉంటాయి. అంటే ఒక్కొక్కరు గొంతు రకం, ఒక్కొక్కరు తీరుగా, ఒక్కొక్కరి పాటలు బాగుంటాయి.
మంచిగానే ఉండే.
ఆ కొమరన్న అన్ని మల్లన్న పాటలు బాగా పాడుతున్నాడు అన్న. ఏ పాట ఉమ్, నీ ఉయ్యాల పాటలు, రామ్ భజన ఇవన్నీ పాటలు నీ అల్లిక ఉంది కానీ ఇది పద ప- పదాల అల్లిక అనేది ఒకదాన్ని ఒకటి.
మారే బాగా వస్తాయి ఆయనకు.
మరి ఎవరు కూర్పించిరా? నువ్వే కూర్చుకుంటావా ఎట్లా?
నాకు వచ్చు.
మొత్తం నువ్వే పుట్టిస్తావా పాటలు?
ఆ నాకే వచ్చు, నేను చెప్తాను నేర్చుకుంటారు అన్ని.
పాటలు కై కొట్టుస్తుందా? ఓయమ్మ, అంతేనా? ఏం పేరు అంటివి?
ఆ నాగమ్మ.
నాగమ్మ.
మా అమ్మ, మా చిన్నమ్మ అప్పుడు, ఇంకో మా చిన్నమ్మ వాళ్ళు పాడేది అప్పుడు ఆ రోజుల్లో నేను పాడుతుంటే, ఇక చెప్తాంటే పాడేదాన్ని.
ఆహా. ఉమ్. నాట్లలో ఏమైనా పాటలు వస్తాయా? నాట్లు వేస్తా అంటున్నావుగా, నాట్లలో వేసే పాటలు ఏమైనా వస్తాయా పెద్దమ్మ?
నాట్లలా ఇక ఇయే నాట్ల పదులు ఏముందమ్మా.
ఉమ్. రాంబారి బతుకమ్మ ఇట్లా ఒక బ- బ- ఏమో అట్లున్నాయి కదా. ఇంకా నా పరగాష్కం పాటలు అంటాంగా, మీరు పరగాష్కం పాటలు అంటారా వదిన బావమర్దలి అట్లా ఏమన్నా?
హంస ఎన్నేల నాడు అరుగుల మీద పాను పేసి, హంస వెన్నెల నాడు అరుగుల మీద పాను అర్జుడు దేవన్న రంగనా ఓ దేవకమ్మ, వకుల వసంతమాడవా ఓ దేవకమ్మ.
నాడు వరుగుల మీద పాన్పులేసి,
పున్నా పెన్నేల నాడు పొనల మీద పాను పేసి, పున్నా పెన్నేల నాడు పొనల మీద పాను పునుడు దేవన్న రంగనా ఓ దేవకమ్మ, పూల వసంతమాడవా ఓ దేవ.
నా నాడు పొదల మీద పానుపేసి.
నీలి సీర బేరి ముసుగు నీది నడు పిరికెడంత, నీలి సీర బేరి ముసుగు నీది నడు కెడంత, నీతోటి ఏరాళ్ళ కంటే నా ఓ దేవకమ్మ, నువ్వే మీరు మించి ఉన్న ఆ ఓ దేవ.